హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ EAter HEMANTH. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆవేటి వారాల సందర్భంగా మా విలేజ్కి అయితే రావడం జరిగిందండి. సో మా విలేజ్ కూడా మీ అందరికీ చూపిద్దాం అనేసి నేనైతే వీడియో తీస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, మా ఊరు లొకేషన్స్ అన్నీ కూడా. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ పై నుంచి అయితే మా విలేజ్ నుంచి పిల్లలందరూ కూడా సమ్మర్ సెలవుల్లో పైకెక్కి ఈ నీటిలోకి దూకి స్నానం చేస్తుంటారండి. చాలా బాగుంటుంది. సో నేనైతే మీకోసం ఈ బ్రిడ్జ్ పైకి వెళ్ళి ఒకసారి వ్యూ అంతటిని చూపిద్దాం అనుకుంటున్నాను. పైనుంచి మీరు వ్యూ చూసినట్లయితే నదికి రెండు వైపులా రోడ్లు, అలాగే రెండు వైపులా పచ్చని పంట పొలాలతో చాలా బాగుంటుందండి వ్యూ కూడా. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ గ్రామమే మా విలేజ్ అండి. నదీ తీరానికి ఆనుకొని చాలా చక్కనైనటువంటి వాతావరణంలో చాలా అందంగా ఉంటుంది. అలాగే చుట్టూ పచ్చని వాతావరణంతో ఎప్పుడూ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మేము చిన్నప్పటి నుంచి విలేజ్లో చదువుకొని ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా బయటికి వెళ్ళిపోతుంటాము. కానీ ఎప్పుడూ కూడా అనిపించేది ఒకటేనండి, ఎప్పుడైనా సరే విలేజ్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో మన ఆనందాన్ని షేర్ చేసుకుంటే అది చాలా హ్యాపీగా ఉంటుందండి. మన గ్రామం, మన మనుషులు, వీళ్ళందరితో కలిసి ఆహ్లాదకరంగా ఆనందంగా గడుపు గడిపితే ఆ క్షణాలన్నీ కూడా మనం మర్చిపోలేము. సో మా విలేజ్కి దగ్గరలో ఈ రంగాసాగరం ఊటీ అనే ఈ బ్రిడ్జ్ ఉందండి. ఈ బ్రిడ్జి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒకవైపు రోడ్డు ఉంటుంది, ఇంకోవైపు వాటర్ వెళ్ళే నది ఉంటుంది. ఈ రెండింటి కింద నుంచి కూడా ఇంకో నది వెళ్తుందండి. సో ఇదైతే ఈ ఊటీ యొక్క ప్రత్యేకత. సో మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఈ కింద ఒక ఏరు వెళ్తుంది, పైనుంచి ఈ ఏరు, అలాగే పక్కన ఒక రోడ్డుకి బ్రిడ్జి ఉంది. సో ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈవినింగ్ టైం వాకింగ్ కానీ, అలాగే మార్నింగ్ టైం జాగింగ్ కానీ. మా విలేజ్ నుంచి ఇది సుమారు టూ అండ్ హాఫ్ కేఎం ఉంటుంది. సో ఇక్కడ వరకు కూడా చాలా మంది ఆ ఆర్మీ సెలక్షన్స్ కోసం అని చెప్పి రన్నింగ్ చేయడం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారండి నిత్యం కూడా.
అలాగే మా విలేజ్ ఈవినింగ్ టైంలో ఇలా sunset వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇదైతే నేచురల్గా ప్రతిరోజు ఈవినింగ్ టైం ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో నేనైతే వారాలకి రావడం జరిగింది కాబట్టి సో అది కూడా మీకు ఒకసారి ఈ వీడియోలో షూట్ చేసి చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మా గ్రామస్తులంతా కలిసి మా విలేజ్లో ఉన్నటువంటి పాతపట్నం అమ్మ తల్లిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నారు. అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
సంగీతం భారత సంగీతం సునోరే సునోరే భాయి
ఫ్రెండ్స్, ఈ వారాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులంతా కూడా విత్తనాలు చల్లి ఆకులు మొలిచాక దమ్ములు పట్టి పంట సాగు చేసే ముందు ఈ ఆవేటి వారాలు అనేవి జరుపుకుంటారు.
శాంతినికేతన గీతం ఇది సబర్మతి సంగీతం.
ఎందుకంటే పంట బాగా పండి దిగుబడి వచ్చినట్లయితే రైతులంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు.
శాంతినికేతన గీతం ఇది సబర్మతి సంగీతం.
కనుక ముందుగా ఈ విధంగా దైవ దర్శనాలు అనేవి చేసుకుంటారు పల్లెటూరులలో.
తాన్సేన్ రాగమిది త్యాగరాజగానమిది.
సో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము ఈ వారాలని అంగరంగ వైభవంగా జరిపించుకోవడం జరిగిందండి.
సత్యాహింసలు శృతిలైన గీతం ప్రేమ సుధాభరితం సత్యం శివ సుందరం సకలమత సమ్మతం ప్రపంచ శాంతి సంకేతం. శాంతినికేతన గీతం ఇది సబర్మతి సంగీతం. శాంతినికేతన గీతం ఇది సబర్మతి సంగీతం.
సో ఇక్కడ దర్శనాలు అయిపోయిన వెంటనే మా ఊర్లో ఉన్నటువంటి అమ్మోరు తల్లిని కూడా దర్శించుకోవడానికి విలేజ్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈ విధంగా వెళ్ళి తల్లిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారండి.
పరాశక్తి లలిత శివానంద చరిత శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయూ జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి.
విద్యా కవన గాన మొసగు వేదమయీ సరస్వతి. ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని, విజయకారిణి అభయ రూపిణి
సో ఫ్రెండ్స్, ఎవరికైనా సరే సొంతూరు వచ్చి మళ్ళీ తిరిగి పనికి వెళ్ళాలంటే చిన్నప్పుడు మన తల్లిదండ్రులు బడికి పంపిస్తే ఎంత కష్టంగా ఉంటుందో అంతే కష్టంగా ఉంటుందండి మనం మళ్ళీ తిరిగి పనికి వెళ్ళాలంటే. ఎందుకంటే సొంత గ్రామానికి ఉన్నటువంటి అనుబంధం ఆ విధంగా ఉంటుంది. సో మా విలేజ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన విలేజ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.